Hello guys, welcome back to our YouTube channel best Telugu experiments. Guys, ఈ రోజు ఈ వీడియో మేము చేయబోతున్నాము banana eating challenge. ఏ గైస్, ఈ రోజు ఈ వీడియోలో అయితే మేమైతే 2 డజన్ల అరటి పండ్లు అయితే తెచ్చినాము. Banana eating challenge అయితే ముగ్గురు అయితే పార్టిసిపేట్ అయితే చేయబోతున్నాము. ఈ 2 డజన్ల అరటి పండ్లలో అయితే ఎవరు ఎక్కువ పండ్లు తింటే వాళ్ళైతే విన్నర్, ఎవరు ఎక్కువ తక్కువ తింటే వాళ్ళైతే లూజర్. లేట్ చేయకుండా ఈ banana eating challenge అయితే స్టార్ట్ చేసి ఫస్ట్ అయితే ముగ్గురం అయితే పార్టిసిపేట్ చేయబోతున్నాం కదా. వాళ్ళు ఎవరెవరు అంటే ఫస్ట్ నేను, సెకండ్, థర్డ్ అయితే అన్న పార్టిసిపేట్ అయితే చేయబోతారు. ఇలా అయితే ఎవరు ఎక్కువ అరటి పండు తింటే వాళ్ళైతే విన్నరు. ఇప్పుడు లేట్ చేయకుండా అయితే challenge అయితే స్టార్ట్ అయితే చేసేద్దాం. అరటి పండ్లను తినే ముందు అయితే మనకైతే టైం అయితే సెట్ చేసుకోవాలి. మనకైతే 1 మినిట్ అయితే ఎవరు ఎక్కువ బనానాలు తింటే వాళ్ళైతే విన్నరు, ఎవరు తక్కువ తింటే అయితే వాళ్ళైతే లూజరు. మనకైతే టైం అయితే 1 మినిట్ అయితే ఉంటుంది. 1 మినిట్ అయితే కంప్లీట్ అయితే చేయాలి. బనానాలు ఎన్నైనా తినొచ్చు. ఇప్పుడైతే స్టార్ట్ అయితే చేస్తాం. 1 మినిట్ అయితే కంప్లీట్ అయిపోయింది. 1 మినిట్ 1 సెకండ్కి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే సెకండ్ పార్టిసిపేట్ అయితే అఖిల్ అయితే పార్టిసిపేట్ అయితే చేస్తుండు. వాడిని బనానాలు తింటాడు, వాడి టెస్ట్ అయితే చేస్తాడు. మిగిలిన పండు అయితే నేనే తింటాను, మళ్ళీ ఎవరు తినడానికి అవకాశం ఉండదు. నువ్వు తింటా? తింటా తింటరా? తిన్నా. సామ్ అయితే తిన్నాను. ఈ పండు అయితే తర్వాత తిన్నాను. ఈ 2 పండు అయితే కంప్లీట్ అయితే తినేసాను. ఇదైతే సామ్ అయితే తిన్నాను.
ఇప్పుడైతే సెకండ్ పార్టిసిపేట్లో అయితే నేనైతే ఎన్ని పనులు తింటానో చూసేద్దాం.
ఆవిడైతే తింటుండు, ఎన్ని పండ్లు తింటుండు చూద్దాము. టైం అయితే స్టార్ట్ చేస్తున్నా. 1 2 3. టైం అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. వాడు తినే కన్నా 5 సెకండ్ అయిపోతుంది. మంచిది కుత్కెళ్ళి పోయామైందా మొన్న అక్కడ కాకి చచ్చిపోయాడు, మొత్తం రక్తం రక్తం అయినుండే. చూసిన అఖిల ఆ రోజు అసలేవా? 20 సెకండ్లు అవుతుంది. ఒక్క అరటి పండు కూడా కంప్లీట్ చేయలేడు ఇంకా. మెల్ల మెల్ల తిను.
మెల్లగా
ఒక పండు అయితే కంప్లీట్ చేసిండు 20 సెకండ్ల. 28, 30 సెకండ్లలో ఒకటి కంప్లీట్ అయిపోయింది.
మెల్ల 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 మెల్ల, కూల్ బేబీ కూల్.
36 సెకండ్లలో రెండో పండు తింటుండు. 38, 40 సామ్ అయిపోయింది పండు. మేబీ నాకు తెలిసిన కాడికి అయితే రెండు తినొచ్చు కంప్లీట్గా, అంతే, ఎక్కువ తినడు. కుత్కేలు ఇరుకుతున్నట్టుంది అన్నము. పండు అయితే కుత్కేలు ఇరుకుతుంది, పోతలేదు ఎక్కువ.
ఏయ్.
గాయస్ కరెక్ట్గా నా తీరే తిన్నాడు, కానీ నేను కొంచెం అరటిపండు ఎక్కువ తిన్నా, వాడు కొంచెం తక్కువ తిన్నాడు అరటిపండు. నేనైతే 1 మినిట్ అయితే కంప్లీట్ చేసిండు, వీడు కూడా 1 మినిట్ అయితే కంప్లీట్ చేసిండు. అఖిల్ అయితే 2 పండ్లు అయితే కంప్లీట్ అయితే చేసిండు. ఈ సగం పండు అయితే ఉన్నది. వాడుకు నాకు మళ్ళీ రివెంజ్ challenge నెక్స్ట్ చూద్దాము. వాడు నేను సేమ్ అయితే తిన్నాం అరటి పండ్లు అయితే. వాడు 2 సాము తిన్నాడు, నేను 2 సాము తిన్నాడు. వాడు కానీ చిన్న చిన్న పండ్లు తిన్నాడు, కొంచెం పెద్ద పెద్ద పండ్లు తిన్నాడు, అంతే తేడా. ఇప్పుడు థర్డ్ పొజిషన్లో అయితే నన్ను పార్టిసిపేట్ అయితే చేస్తాడు. వాడు ఎన్ని తింటాడో చూసేద్దాం. ఇప్పుడు ఆకలి అవుతుంది.
అయితే మా అన్న పార్టిసిపేట్ అయితే చేస్తుండు మూడు పొజిషన్లు అయితే. మా అన్న అయితే ముందుకు ముందుకు చిన్న చిన్న పనులు అయితే అన్ని ఏరి పెట్టుకుంటు చీటింగ్ అయితే చేస్తుండు. ఏ వీడియోలో అయినా చీటింగ్ చేయాలంటే ఫస్ట్ ఈయన్నే, ఈయన తర్వాతనే వేరే వాళ్ళు. ఇప్పుడు start చేస్తున్నాము
First leader, second leader, third leader.
Guys. ఇప్పుడైతే స్టార్ట్ అయితే ఏదైతే గెలిచిండు నా దాంట్లో అయితే నేనైతే సెకండ్ అయితే వచ్చేసాను. ఇప్పుడు అన్న థర్డ్ అయితే పోటీ పార్టిసిపేట్ అయితే చేస్తుండు. అన్న ఎన్ని తింటాడో చూద్దాం ఇప్పుడు. ఆగు, 1 2 3 స్టార్ట్. తోలు తీసి తింటరా, తోలు తీయకుండా అట్లా తింటున్నావు. 10 సెకండ్లు కంప్లీట్ అయిపోయినాయి. పండు సాయం తిన్నావు, తొందర తిన్నావు, లేకుంటే రివెంజ్ ఛాలెంజ్ ఉంటావు. ఈసారి అయితే రివెంజ్ ఛాలెంజ్ మురికి నీటిలో ఈత కొట్టాలి. ఒక పండు కంప్లీట్గా అయితే తినేసిండు. 20 సెకండ్లలో ఒక పండు కంప్లీట్గా తినేసిండు. ఇది రికార్డ్ అనుకోవచ్చు. తోలుతోనే అట్లనే తింటుండు. 26 సెకండ్లు. మొన్న కాకి చచ్చిపోయింది అట్లే తింటున్నావు. ఆ కాకి రక్తం కూడా సేమ్ ఇట్లనే ఉండే. 34 సెకండ్లు రెండో పండు కంప్లీట్ అయిపోయింది. 30 30 30 40 సెకండ్లు. బాబా ఇక్కడ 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 అలా 47 సెకండ్లు, 50 సెకండ్లు మూడో పండు కంప్లీట్గా తింటుడు. తొందర తిను, తొందర తిను. 53 తొందర తినరా, కాయ తినరా, ఇంకా తిను, ఇంకా తిను. 2 సెకండ్ స్టాప్. సేమ్ అందరూ అనుకోని తింటున్నారు, అనుకోకుండా తింటున్నారు, కానీ పండ్ల సాగం తింటున్నారు, తర్వాత ఆపేస్తున్నారు. మా అన్న గట్టిగా ఇంకో సగం తింటే అయిపోతుండే, కానీ ఆ బయటకే తెలిపోయిండు. ఛాలెంజ్ అయితే తిండికైతే శాత కాదు, ఇప్పుడైతే మెల్లగా అయితే తింటాడు. ఎందుకంటే ఎక్కువ పండ్లు అయితే తొందర తొందర తింటుంటే ఇలా కుత్కెల ఆగినట్టు అవుతుంది. అరటి పండు కదా అట్లనే ఆగిపోతున్నది. అయితే 3 పండ్లు అయితే కంప్లీట్గా అయితే తినలేడు, కానీ 2 సగం కాడ ఎక్కువ తిన్నాడు. అంటే ఫస్ట్ మా అన్న వచ్చిండు, సెకండ్ మా అఖిల్ గడు వచ్చిండు, థర్డ్ అయితే నేను వచ్చిన. నెక్స్ట్ రివెంజ్ ఛాలెంజ్ అయితే నేనైతే ఉండబోతున్నాను. వీడియో చాలా క్రేజీగా అయితే ఉండబోతుంది కాబట్టి వీడియో వెంటనే లైక్ చేసుకోండి, ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope ఈ వీడియో మీ అందరికీ అయితే నచ్చినట్టయితే వీడియో వెంటనే లైక్ చేసుకోండి. మన ఛానల్ కొత్త వచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ వచ్చే క్రేజీ ఎక్స్పెరిమెంట్ వీడియోలో అయితే కలుద్దాము. అప్పటివరకు take care, bye bye.
Bye bye.
First అయితే మేము ఆ పండ్లని అన్ని తింటామని తెచ్చుకున్నాము. ఒక డజన్నర తెచ్చుకున్నాం కరెక్ట్గా, కానీ తింటామనుకున్నాం కానీ తినలేము.
First, second,
ఒకటి నిమిషం అయితే టైం పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ తినలేము. ఇప్పుడైతే ఇంటికాడ తీసుకుపోయి అయితే జ్యూస్ అనేవి లేకుంటే ఫ్రిడ్జ్లోనే పెట్టయితే ఏమిటికాడ రోజు అయితే మార్నింగ్ పూట అయితే తింటాము.